నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా, బట్ ఇది ఎట్లా తీసుకుంటారో నాకు తెలియదు, బట్ ఓపెన్ అయిపోయి చాలా మందికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో నారా రోహిత్ అంటే చంద్రబాబు గారు సీఎంగా ఉన్న టైంలోనే మూవీస్ చేస్తారు, ఇండస్ట్రీలోకి వస్తారు అనే ఒక టాక్ అయితే ఉంది. దీని మీద చాలా వెబ్సైట్స్ అండ్ ఫిలిం జర్నలిస్టుల కామెంట్ కూడా. సో దీనికి మీరు ఒక క్లారిటీ కావాలి.
So first I need to thank my producers అండి, సంతోష్, గౌతమ్ అండ్ రాకేష్. ఎనిమిదేళ్ళ ముందు గవర్నమెంట్ వస్తుందని తెలుసుకున్నందుకు. So so I should thank them.
Rohit గారు, రోహిత్ గారు, Rohit గారు sir, how
Yeah, hello అండి,
మాట్లాడినివ్వండి అబ్బా clarity.
are you sir?
I'm good అండి, మీరు ఎలా ఉన్నారు?
Fine sir. Sir Rohit గారు అంటే కనుక కూల్, ఫన్, ఎమోషన్ ఇట్లా చేసినవన్నీ మీ మంచి హిట్లు.
అదే.
సోలో దగ్గర నుంచి జో అచ్యుతానంద వరకు. మళ్ళీ మీ కంబ్యాక్కి ఎందుకు ఒక పొలిటికల్ దాంతో రావాల్సి వచ్చింది?
అంటే మైండ్ సెట్ అండి. అంటే ఇప్పుడు సమ్మర్లోనే ఏసీలు అమ్ముతారండి, వింటర్లో సేల్ ఉంటుంది.
ఉమ్. అవును.
సో పొలిటికల్ సీజన్ కాబట్టి ఆ టైంకి that is the right film అనిపించింది అంతే.
సో ఆ టైంలో ఉమ్.
అంటే దానికి పెద్ద క్యాల్కులేషన్లు అన్ని. యాక్చువల్లీ ఈ సినిమాకి ఎక్కువ రోజులు వర్క్ చేసామండి, ప్రీ వర్క్ కానీ we we took care about the colour palettes, everything.
ఓకే.
ఆ సినిమాకి ఇంకా ఏంటంటే ఆ సీజన్ కాబట్టి ఆ టైంలో చేయాల్సి వచ్చింది. But unfortunately didn't work.
Me friend, బాగా క్లోజ్ ఫ్రెండ్ శౌర్య, మళ్ళీ మీ కాంబినేషన్లో ఎప్పుడైనా మంచి జో అచ్యుతానంద లాంటి సినిమా ఉండబోతుందా?
అవసరాలు గారిని అడుగుతానండి, రాస్తారేమో అని సీక్వెల్.
ఆ,
అవసరాలు గారిని అడుగుతాను, దానికి సీక్వెల్ ఏమైనా రాస్తారేమో.
అదే దాన్ని కూడా మేము కూడా వెయిటింగ్ అలాంటి సినిమా కోసం మీ నుంచి.
నో, డెఫినెట్గా అండి, శౌర్యతో విష్ణుతో ఎనీ డే మంచి స్క్రిప్ట్ వస్తే ఖచ్చితంగా చేస్తాను.
ఉమ్.
శ్రీదేవి గారు,
భవిష్యత్తులో భవిష్యత్తులో మిమ్మల్ని ఏదైనా ఒక మంచి పదవిలో చూసే అవకాశం ఉందా మీ నాన్నగారి లెగసీ కంటిన్యూ చేయడానికి?
ప్రస్తుతానికైతే ఇవి చేస్తున్నానండి, ఇవి చేయనివ్వండి ఫస్ట్ నన్ను.
ఇది ఇది ఈ ట్రాక్ వేరు, ఆ ట్రాక్ వేరు కదా.
సో let's see అండి, there is lots of time. Twenty నైన్కి if everything permits and time permits ఖచ్చితంగా.
twenty నైన్కి ప్రిపేర్ అవుతున్నారు.
మీరు ప్రిపేర్ చేస్తున్నారు ఆల్రెడీ, ఇంకా ఐదేళ్ళు ఉందండి. వచ్చే కాదు, ముందు ఈ రిలీజ్ శుక్రవారం అయిపోతే ఒక గండం గడుస్తుంది. సినిమా మీకు నచ్చి మీరు రేటింగ్లన్నీ బాగా ఫౌండేషన్ ఆల్రెడీ ఫ్యామిలీ వేస్తారండి, మనం వెళ్ళడమే లేట్.
ఫౌ ఫౌండేషన్ వేసుకోవాలి కదా సార్, ఫౌండేషన్ వేయాలి కదా సార్. ఓకే ఓకే సరే సరే, ట్వంటీ నైన్కి బిల్డింగ్ కట్టేయండి.
సో ముందు ఇక్కడైతే మేము వేసేయాలి. సో ముందు ఈ సినిమా బాగుండాలి సార్, అంతే.
శ్రీదేవి
Thank you అండి.
Sridevi గారు, హాయ్ అండి. Here I'm Babita from Big T V.
hi అండి.
A big appreciation and very big congratulation first of all for the coming back to the movies.
hi అండి. చాలా thanks అండి.
So అయితే ఈ సినిమా ఫస్ట్ స్టోరీ మీ దగ్గరకు వచ్చినప్పుడు, అంటే మిమ్మల్నే అనుకున్నాను అని చెప్పారా, లేకపోతే మీ దగ్గరికి ఈ స్టోరీ వచ్చినప్పుడు మీరు how excited are you about the story?
అంటే నన్నే అనుకున్నారు అని చెప్తారు. అది ఎవరైనా అంతే చెప్తారు కదా! అంటే నన్ను నిజంగా అనుకుని ఆయన స్క్రిప్ట్ రాసుండరు. అది ఇంపాసిబుల్. ఆహ్, బట్ దీన్ని నా ముందు వేరెవరినా అడిగారో నాకు తెలీదు. గుడ్ క్వెషన్ అండి. ఫస్ట్ ఆయన్ని అడగాలి. ఇంకెవరెవరిని approach చేసి దాని తర్వాత వచ్చారు.
I just want to know about, అంటే మీ దగ్గర నుంచి తెలుసుకున్న తర్వాత I ask to director.
yeah! Please అది కొంచెం అడగండి ఆయనని. బట్ అదే ఆ, నన్ను అడిగినప్పుడు I was very interested అండి, because ఆ క్యారెక్టర్ అట్లాంటిది. అండ్ నేను చెప్పినట్టు నాకు చాలా కొత్తగా అనిపించింది. It is a new dimension, నేనే పర్ఫార్మెన్స్లో చేయడం కానీ everything. So I really like Venky director గారు. ఎట్లా అంటే హీజ్ హీజ్ యాక్చువల్లీ నిజంగా వెరీ గుడ్. సినిమా చూసినప్పుడు తెలుస్తుంది. I'm sure టీజర్లోనే ఆ గ్లింప్స్ కనిపించుంటుంది. ఫస్ట్ ఒక న్యూ డైరెక్టర్ లాగా లేరు. That was, I mean, was very surprised. ఎందుకంటే మొత్తం షూటింగ్ అంత కూల్గా he handled it so well. చాలామంది ఆర్టిస్ట్ మన సెట్ మీద ఉన్నా కూడా అసలు ఒక్క రోజు కూడా he didn't have any kind of disturbance, because first time డైరెక్టర్స్లో కొంచెం తెలుస్తుంది కదా, బట్ అట్లా ఏమీ లేదు. చాలా బాగా హ్యాండిల్ చేశారు. సో స్క్రిప్ట్ చెప్పినప్పుడు కూడా he had his clarity and ఆయన ప్రజెంట్ చేసిన విధానం నాకు నాకు మొత్తం ఆ లుక్ బుక్ చూపించిన లేకపోతే colour palette, everything, I was very impressed. So hundred percent I was confident నన్ను బాగా చూపిస్తారు అని. So I was very happy to do this character. Thank you అండి.
Venkatesh గారు, హాయ్.